Welcome to B R K news. Constipation, మలబద్ధకం సమస్య చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అయితే దీన్ని ట్రీట్ చేయకపోతే కనుక చాలా రకాల అనారోగ్య సమస్యలు వస్తాయని చెప్తూ ఉంటారు. సో జనరల్గా కామన్గా వింటాం ఏంటంటే, సో మా ఈ constipation ఇష్యూ ఉన్న వాళ్ళకి ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడము, సో పైల్స్ అనేవి ఇబ్బంది పెట్టడము, ఫిస్టులా అనేది ఇబ్బంది పెడుతూ ఉంటుంది, ఇలా చెప్తూ ఉంటారు. అయితే అసలు ఏంది constipation, దీన్ని ఎలా తగ్గించుకోవాలి, హోమియో వైద్యం దీని గురించి ఏం చెప్తుంది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు వేదా హోమియోపతి క్లినిక్ నుంచి డాక్టర్ శ్రీనివాస్ గారు, సీనియర్ హోమియో వైద్య నిపుణులు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గా constipation problem వేధిస్తూ ఉంటుందని చెప్తూ ఉంటారు, ఎందుకు ఈ ప్రాబ్లం అనేది వస్తుంది?
ముఖ్యంగా constipation అనేది డైజెషన్లో డిస్టర్బెన్స్ వల్ల, అంటే మనకి తీసుకునే ఆహారం కరెక్ట్గా లేకపోవడం వల్ల, తీసుకునే సమయం కరెక్ట్గా లేకపోవడం వల్ల, ప్రాపర్గా వాటర్ ఎక్కువ తీసుకోకపోవడం వల్ల మలబద్ధకం అనేది మొదలవుతుంది. అంటే టైంకి తినకపోవడము, తినే ఆహారం అంత జంక్ ఫుడ్ లాగా కానీ బయట అంటే ఫైబర్ అది లేకుండా తీసుకుంటే కనుక డైజెషన్లో ఇబ్బంది అయ్యి, అంటే మనకు ప్రాపర్గా టైంకి తినకపోవడం వల్ల ఇంటర్నల్గా రిలీజ్ అయ్యే హెచ్సిఎల్ అనేది ఇంప్రాపర్గా రిలీజ్ అవ్వడము, అది డైజెషన్ ప్రాపర్గా అవ్వకపోవడం వల్ల constipation అనేది వస్తుంది. సో ఈ constipation తర్వాత వచ్చే కాంప్లికేషన్స్ చాలా ఉంటాయి. అంటే constipation మనం ముందే గుర్తించి మన డైట్లో మార్పు చేసుకొని సమయంలో మనం తీసుకున్న సమయం ప్రాపర్గా చేసుకుంటే కనుక ఆ ప్రాబ్లమ్ని మనం పూర్తిగా రెక్టిఫై చేసుకోవచ్చు. అది కాకుండా అలాగే క్రానిక్ constipation ఉంటే కనుక మనం ఆ మోషన్స్ అనేది బాగా హార్డ్ అయిపోయి ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వడం వల్ల, మోషన్స్కి వెళ్ళినప్పుడు బాగా స్ట్రెయిన్ చేయడం వల్ల ఆ ప్రెషర్ ఎక్కువైపోయి రెక్టల్ వెయిన్స్ దగ్గర ప్రెషర్ వల్ల ఆ రెక్టల్ వెయిన్స్ అనేవి బయటికి చొచ్చుకు రావడం వల్ల పైల్స్ అనేది స్టార్ట్ అవుతుంది. వాటిని మనం హెమరాయిడ్స్ అని కూడా అంటాము. తెలుగులో అయితే మొలలు, అర్షమొలలు అట్లా అంటారు. సో ఈ పైల్స్ అనేటివి ఏంటంటే రెండు రకాలుగా ఉంటాయి, internal piles and external piles. చాలామందికి ఏంటంటే ఆ మోషన్స్ హార్డ్ అవ్వడం వల్ల ఆ ప్రెషర్ వల్ల బయటకు వచ్చేది సివియర్ పెయిన్ ఉంటుంది, సమ్టైమ్స్ మైల్డ్ బ్లీడింగ్ కూడా ఉంటుంది. సో అది దాంట్లో మళ్ళీ సమ్ మనం గ్రేడ్స్ కూడా చూసుకోవచ్చు. ఫస్ట్ గ్రేడ్, సెకండ్ గ్రేడ్ అయితే మనం మెడిసిన్స్ తోటి తగ్గిపోతాయి. మరీ సివియర్గా అయిపోయి టోటల్ రెక్టమ్ వెయిన్స్ అంతా బయటకు ప్రొట్రూడ్ అయిపోయి చాలా ఇబ్బంది ఉన్నప్పుడు సర్జరీకి కూడా వెళ్ళాల్సిన అవసరం పడుతుంది. సో అది కాకుండా ఇంటర్నల్ పైల్స్ అనేవి బయటకి ఏం కనబడదు, బట్ మోషన్స్కి వెళ్ళినప్పుడు సివియర్ బ్లీడింగ్ ఉంటుంది. అంటే కంటిన్యూ ఒక దారలాగా మో మోషన్స్లో బ్లడ్ వచ్చేస్తుంది. ఇది మెయిన్గా దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువగా మాటి మాటికి బ్లడ్ వెళ్ళిపోవడం వల్ల బాడీ అనేమిక్ అయిపోతుంది. రక్తహీనత వల్ల చాలా కాంప్లికేషన్స్ వస్తాయి. అసలు వాళ్ళు నడవలేని పరిస్థితికి వస్తారు. హిమోగ్లోబిన్ ఫైవ్ ఫోర్ అట్లా పడిపోతుంది, బ్లడ్ ఎక్కియాల్సి వస్తుంది. సో అట్లాంటి కేసెస్ కూడా చాలామంది మన దగ్గరకు వస్తుంటారు. సో ఇది కాకుండా ఇలాగే హార్డ్ స్టూల్స్ వల్ల మనకి ఫిజర్ కూడా ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఫిజర్కి పైల్స్కి చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు.
హ్మ్.
ఈ ఫిజర్ ఏంటంటే మోషన్స్ హార్డ్గా ఉన్నప్పుడు ఎక్కువగా స్ట్రెయిన్ చేసినప్పుడు ఆ రెక్టల్ రీజన్లో కట్ అయిపోతుంది.
హ్మ్.
కట్ అయిపోవడం వల్ల మోషన్స్కి వెళ్ళిన తర్వాత గంటలు గంటలు పెయిన్తో సఫర్ అవుతుంటారు.
హ్మ్.
ఎంత అంటే ఆల్మోస్ట్ మార్నింగ్ మోషన్స్కి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ వరకు కూడా పెయిన్ ఉంటుంది.
హ్మ్.
నెక్స్ట్ డే వాళ్ళు మోషన్స్కి వెళ్ళాలంటే కూడా భయపడతారు, అంత సివియర్ పెయిన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఆ ఫిజర్ కూడా చాలామంది ఫిజర్ కూడా సర్జరీ అది ఇది ఆఫ్ చేస్తారు, కానీ అవసరం లేదు. ఫిజర్స్ కానీ పైల్స్ కానీ హోమియోలో హ్యాపీగా తగ్గిపోతాయి. సో ఇది కాకుండా మరీ మేజర్ కాంప్లికేటెడ్ రెక్టల్ ప్రాబ్లం అంటే ఫిస్టులా అండి.
హ్మ్.
ఈ ఫిస్టులా ఏంటంటే బాడీలో హీట్ ఎక్కువ అవడము, ఈ constipation ఇది ఎక్కువ అవ్వడం వల్ల రెక్టల్ రీజన్ సరౌండింగ్స్లో ఒక యాబ్సెస్ లాగా తయారవుతుంది. అంటే ఒక చీమగడ్డలాగా తయారైపోయి అది సమ్ టైమ్స్ బర్స్ట్ అయిపోయి రెక్టమ్కి దానికి ఒక కెనాల్ లాగా ఏర్పడుతుంది.
హ్మ్.
సో ఆ కెనాల్ ఏర్పడి మాటి మాటికి దాని నుంచి పసు రావడం కానీ కంటిన్యూస్గా వాళ్ళకి ఒక పెద్ద న్యూసెన్స్ లాగా అయిపోతుంది. రెగ్యులర్గా క్లీనింగ్ చేసుకోవడము, రెగ్యులర్గా పసు రావడము, ఇదంతా వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా సంవత్సరాల తరబడి దానికి సర్జరీ చేసినా మళ్ళీ రికరెన్స్ రావడము, ఈవెన్ పైల్స్ కూడా సర్జరీ చేసినా మళ్ళీ రికరెన్స్ రావడము, ఇలా వాళ్ళు చాలామంది సఫర్ అవుతూనే ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటికి ఈవెన్ ఫిస్టులా కేసెస్ కూడా
హ్మ్.
even seventy five years old patient అండి నా దగ్గర, ఆయన ఆల్మోస్ట్ టూ టైమ్స్ సర్జరీస్ అయ్యాయి.
హ్మ్.
అండ్ సివియర్ ఆల్మోస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి రెగ్యులర్ డ్రెస్సింగ్ చేసుకోవడము, పెయిన్ పస్సు రెగ్యులర్గా రావడం అనేది ఉంటుంది.
హ్మ్.
బట్ హోమియో వాడిన తర్వాత just six months to one year కోర్సులో కంప్లీట్, అంటే రెగ్యులర్గా మేము అల్ట్రాసౌండ్ కూడా చేయించేది, అంటే రెక్టల్ రీజన్లో ఎంఆర్ఐ కూడా చేయించాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇనిషియల్గా ట్రాక్ అంతా చాలా లెంతీగా ఉండేది. మెడిసిన్స్ వాడిన తర్వాత రన్ రన్ ట్రాక్ అంతా తగ్గిపోయి డిశ్చార్జ్ అంతా క్లోజ్ అయిపోయి ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడు.
హ్మ్. ఆ పైల్స్ ఏదో సర్జరీకి వెళ్ళాలని చెప్తూ ఉంటారు కదా, అవసరం ఉండదా?
మెయిన్గా పైల్స్లో ఏంటంటే డిపెండ్స్ అపాన్ the stage.
హ్మ్.
వాళ్ళకి ఇనిషియల్ స్టేజ్లో ఉండే పైల్ ప్రాబ్లమ్స్ అయితే ఈజీగా మెడిసినల్గానే తగ్గిపోతాయి.
హ్మ్.
కొంచెం డైట్ మార్చుకొని, డైట్ కూడా మనం చెప్తుంటాం, ఎక్కువ ఫైబర్ డైట్ తీసుకోవడం కానీ, ఏదైనా అలవాట్లు కానీ ఉంటే కనుక ఈ ఆల్కహాల్ కన్జంప్షన్ లాంటివి అవాయిడ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అలాగే మనం చాలా రోజులు ఈ ఎక్కువ చాలామంది ఏంటి చేస్తారంటే ఈ పైల్స్ ప్రాబ్లం అనేది చెప్పుకోరండి.
హ్మ్.
సంవత్సరాల తరబడి నెలల తరబడి అసలు సఫర్ అవుతుంటారు. కానీ అదే ఓన్లీ మోషన్స్కి వెళ్ళినప్పుడే ప్రాబ్లం ఉంటుంది, తర్వాత నార్మల్ అయిపోతుంది. అట్లా నెలలు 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 దాన్ని అట్లా ఉంచుకోవడం వల్ల అది చాలా కాంప్లికేట్ అయిపోయి మరీ సివియర్ పెయిన్, సివియర్ బ్లీడింగ్ లాంటిది అయినప్పుడు సర్జరీకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది.
హ్మ్. హ్మ్.
బట్ అన్ని కేసుల్లో మనకు సర్జరీ అవసరం లేదు,
ఓకే. ఇనిషియల్ స్టేజెస్లో అయితే ఇప్పుడు హోమియో మందులతోనే అసలు constipation ఇష్యూయే రాకూడదంటే ఏం చేయాలి?
హ్యాపీగా తగ్గించవచ్చు. మెయిన్ అండి ఈ మూడు విషయాలు పాటించాలి. constipation రాకుండా ఉండాలంటే టైమ్లీ ఫుడ్ is important.
హ్మ్.
తీసుకునే ఫుడ్లో కరెక్ట్ ఫైబర్, అండ్ ఆకుకూరలు, కూరగాయలు ఇవన్నీ ఎక్కువ తీసుకోవడం కానీ, జంక్ ఫుడ్ అవాయిడ్ చేయాలి.
హ్మ్.
అండ్ లేట్ స్లీప్, మెయిన్గా స్లీప్ ప్రాపర్గా ఉండకుండా నైట్ అంతా మెలకుండడం.
హ్మ్.
ఈ మధ్య ఈ ఫోన్ల వల్ల రెగ్యులర్గా నైట్ ట్వెల్వ్ వన్ అయినా కూడా పడుకోవట్లేదు ఎవరు, లేట్గా తినడం, ఈ దీనివల్ల డైజెషన్ ప్రాపర్ అవ్వకపోవడం వల్ల constipation అనేది డెవలప్ అవుతుంది.
హ్మ్. ఎస్.
సో constipation ఇనిషియల్ స్టేజ్లోనే మనం రెక్టిఫై చేసుకుంటే దాంతో వచ్చే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉండవు.
హోమియో వైద్యం అంటే చాలా గొప్పది. సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు హోమియో వైద్యానికి అని చెప్తూ ఉంటారు.
యా,
సో అంతేకాదు, మొండి వ్యాధుల్ని తగ్గిస్తుంది హోమియో వైద్యము. ఇలాంటి ఏదైతే ఇప్పుడు ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఉన్నాయో వాటిని కూడా తగ్గిస్తుందని చెప్తూ ఉంటారు. కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇలాంటి ఇష్యూస్ కూడా హోమియోలో చాలా చక్కటి వైద్యం ఉందని కూడా చెప్తూ ఉంటారు.
అవును.
ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందామండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్. ధన్యవాదాలు.
ఓకే.